హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. ఇది చాలా simple and tasty recipe. Same egg bhurji లాగే, కాకపోతే కొంచెం డిఫరెంట్గా స్టైల్ మార్చి చేయడమే. ఈ రెసిపీ మీ ఇంట్లో వాళ్ళు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీలోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే మనకి ఆనియన్స్ కానీ అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర బాగా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు చిన్న పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన దాంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి అందులోకి ఒక పావు స్పూన్ పసుపు పావు స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పసుపు ఉప్పు బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్స్ అయితే వేసాను కారం. అందులోనే పావు స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని ఇప్పుడు మూత తీసి చూస్తే ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి కదా. అలా మగ్గిపోయిన ఉల్లిపాయల్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, ఆ ముద్దను వేసుకొని ఆ ఉల్లిపాయలకి ఆ ముద్ద మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకుంటేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది ఉల్లిపాయలకి బాగా అబ్జర్వ్ చేసుకొని కర్రీ టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఆ మిశ్రమం మొత్తం బాగా వేగేదాకా ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి అది బాగా వేగిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎన్ని గుడ్లు అయితే కావాలో అన్ని గుడ్లు పగల కొట్టుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్గా ఐదు గుడ్లు అయితే వేసుకుంటున్నాను. మీరు మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు వేసుకోవచ్చు. ఐదు గుడ్లని పగల కొట్టుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
గుడ్లు ఉల్లిపాయలు మొత్తం కలిసే వరకు కలుపుకొని ఆ గుడ్లలోని పచ్చిదనం పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంటే గుడ్లలోని పచ్చిదనం అనేది పూర్తిగా పోతుంది. ఇప్పుడు మూత తీసి అలా ఆమ్లెట్లా అయిందంతా బుర్జీలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా ఎమ్మీగా వస్తుంది. గుడ్లు అనేది పెద్ద పెద్ద ముక్కల్లాగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా ఉండాలి.
ఇంకా ఫోన్ చేయలేదు, టెన్ మినిట్స్లో చేస్తా.
అలా అయితేనే మనకి కర్రీ టేస్ట్ చాలా ఎమ్మీగా టేస్టీగా వస్తుంది.
ఇంకా.
అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన గుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ. ఇది ఒకసారి ఇంట్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.